అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, బాగున్నారా? దేవునికి మహాకృపను బట్టి, దేవుడు మనకిచ్చిన కొత్త రోజును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలమున లేచిన వెంటనే మనం దేవునికి ప్రార్థన చేసుకుంటాం కదా. ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మనకి ఏ ఆలోచన వస్తుందో, అంటే మన మనసు లేదా మన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయో, ఎలా ఉన్నాయో దాన్ని బట్టి మొట్టమొదటి ఆలోచన వస్తుంది. నాకేమొచ్చింది అని నన్ను అడిగితే, మోసపోతున్నావు, మోసపోకుండా ఉండాల్సిన బాధ్యత నీదే కదా. అంచెదినములలో అనేకులు నా పేరట వచ్చి మోసం చేస్తారని ఒక చోటు ఉంది. మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి అని ఒక చోటు ఉంది. మోసం చెయ్యకూడదు అని ఒక చోటు ఉంది. మోసపోకండి అని ఒక చోటు ఉంది. ఎందుకు నువ్వు పదే పదే మోసపోతున్నావు? ఒకసారి రెండుసార్లు అనేసి అంటే ఏదో ఇతరులు చేశారని. పదే పదే నువ్వు మోసపోతున్నావు అనేసి అంటే నీవు దాని మీద సరైన అవగాహన లేదు, లేదా ఆలోచన లేదా, లేదా నన్ను మోసం చేయండి అని ఒక బోర్డు నెత్తి మీద పెట్టుకుని తిరుగుతూ ఉన్నావా, ఏంటి నీ పరిస్థితి అని నన్ను నేను ప్రశ్నించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉంటే వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. చూడండి, తిమోతికి అపోస్తులైన పౌలు గారు రాసినటువంటి రెండవ పత్రికలో 3వ అధ్యాయము 12 నుంచి చూసుకున్నట్లయితే, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. ఏంటా హింస? కొట్టడం కావచ్చు, తిట్టడం కావచ్చు, అనుమానించడం కావచ్చు, అవమానించడం కావచ్చు, మోసం చేయడం కావచ్చు, నిన్ను వదిలేయడం కావచ్చు, నీ వెనక గోతులు తవ్వడం కావచ్చు, నీ గురించి నీ ముందు మంచిగా మాట్లాడుతూ నీ వెనక అన్యాయంగా, అక్రమంగా, దారుణంగా మాట్లాడడం కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే ఏంటంటే అది మోసం చేయడం, హింసించడం. చూడండి, హింసించడం. ఒక వ్యక్తి నీకు సహాయం కోరినప్పుడు ఆ సహాయం చేయడానికి నువ్వు ప్రయత్నం చేస్తావు, సాయశక్తుల ప్రయత్నం చేస్తావు. మానవ స్వభావం అది. అందులోనూ నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న వాడవైతే ముందు సహాయం చేయడానికే చూస్తావు. ఎందుకంటే నీ ద్వారా ఒక మంచి కార్యం జరిగితే, సత్క్రియ జరిగినట్లయితే ఆ సత్క్రియ క్రీస్తు ద్వారా జరిగిందని వారు గ్రహించాలన్న ఉద్దేశంతో నువ్వు సాయశక్తులను ప్రయత్నం చేస్తావు. నువ్వు అలా ఎప్పుడైతే ఆ ప్రయత్నం చేస్తావో, ఆ ప్రయత్నం చేసే క్రమములో ఆ సద్భక్తి చూపించే క్రమంలో నువ్వు కొన్నిసార్లు నష్టపడాల్సి వస్తుంది, కష్టపడాల్సి వస్తుంది, మోసపోవాల్సి వస్తుంది, మాట పడాల్సి వస్తుంది. పై మూడు జరిగినప్పుడు బాధ అనిపించదు, కానీ ఆ మాట పడినప్పుడు చాలా చాలా దుఃఖం అనిపిస్తుంది. అయితే దాన్నే హింస అంటారండి, దాన్నే హింస అంటారు. ఎందుకంటే మీరు మీ చుట్టుపక్కల కావచ్చు, మీ బంధువుల వర్గంలో కావచ్చు, మీరు పనిచేసే స్థలంలో కావచ్చు, మీరు ఎక్కడైతే ఎవరికైతే help చేసేవారిగా ఉంటారో, సహాయం చేసేవారిగా ఉంటారో, అండగా నిలబడేవారిగా ఉంటారో, వారి ద్వారా మీరు కొంత బాధించబడి ఉంటారు. అవునా? వాక్యం ఏం చెబుతుంది అంటే, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. అయితే దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరుచుచు తామును మోసపోవచ్చు. వీళ్ళు చూడండి, ఇతరులను మోసం చేస్తున్నాము మేము తెలివైన అనుకుంటారు, కానీ తామును మోసపోవచ్చు, అంతకంతకు చెడిపోవుదురు. కాబట్టి మీరేం బాధపడకండి, వారి దారిన వాళ్ళు పోతారు. మీరు మాత్రము చేయగలిగినంత వరకు మంచి చేసుకుంటూ పోండి, ఆలోచనతో వివేచనతో ముందుకు సాగండి. అయితే మన స్థాయికి మించి చేయాల్సిన అవసరం లేదు. పరిస్థితులు సహకరించినప్పుడు ఏం ప్రాబ్లం లేదు, దేవుడేమి మనల్ని నరకాన్ని తీసుకెళ్ళిపోడు. ఓకే, తర్వాత క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము. మళ్ళీ చెప్తున్నాను, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదవు గనుక. బాల్యము అనేసి అంటే పుట్టినప్పటి నుంచి అని అనుకుంటే, ఇక్కడ తిమోతికి తన అవ్వ అయిన లోయ, యూనికే ఎవరైతే ఉన్నారో వారి ద్వారా ఆయన నేర్చుకున్నాడు. కాబట్టి ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి చెప్తా ఉన్నారు. కానీ నీకు నాకైతే రక్షణ పొందినప్పటి నుంచి మనం వాక్యం వింటున్నాము, సేవకుల యొద్ద మనము నేర్చుకున్నాము, వాక్యం చదివి కూడా నేర్చుకున్నాము, పరిశుద్ధాత్మ దేవుడు నేర్పించాడు. అయితే మనం ఎప్పుడు పుట్టాము? రక్షణ తీసుకున్నప్పుడు పుట్టాము. ఆత్మీయంగా చెప్తున్నా, ఆత్మీయంగా పుట్టినప్పటి నుంచి నువ్వు ఏ వాక్యములు నేర్చుకున్నావో ఆ వాక్యం బాల్యం నుండి నువ్వు ఎరుగుదువు గనుక, అంటే రక్షణ పొందినప్పటి నుంచి నువ్వు ఎరుగుదువు గనుక, నీవు నేర్చుకొని రుడి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటేవో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. పరిశుద్ధాత్మ దగ్గర నేర్చుకున్నావా? నిలకడగా ఉండు. పాస్టర్ గారు చెప్పారా? నిలకడగా ఉండు. అమ్మ చెప్పిందా? నిలకడగా ఉండు. కొన్ని పరిస్థితులు నేర్పించాయా? నిలకడగా ఉండు. అంటే అర్థం ఏంటంటే, ఒకసారే మోసపోరా బాబు, మోసం చేసేటోరు ఉంటారు కాబట్టి పదే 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 మోసపోతే అది నీ తప్పు అవుతుంది, దుఃఖపడాల్సి ఉంటుంది, నిద్ర కూడా పట్టనివ్వని పరిస్థితులు వస్తాయి.
కన్నీరు విడవాల్సి ఉంటుంది. నువ్వు పైగా ఆ మనుషులను ద్వేషించడమో, దూషించడమో, లేదా దూరం చేసుకోవడమో చేయాల్సి వస్తుంది. అలా చేసినప్పుడు నువ్వు ఇంకా పాపం చేసిన వాడివి అవుతావు. కాబట్టి వివేచనతో బ్రతుకు, జ్ఞానము కలిగి బ్రతుకు, బుద్ధి జ్ఞాన వివేచన యందు స్థిరముగా ఉండు అని వాక్యము సూటిగా స్పష్టంగా సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు ఒకవేళ నువ్వు కానీ నేను కానీ అలా ఉన్నట్లయితే ఇక నుంచి అయినా సరే మారుదాం, ఇక నుంచి అయినా సరే తెలివిగా ఆలోచిద్దాం, ఇక నుంచి అయినా సరే జ్ఞానము కలిగి జీవిద్దాం, ఇక నుంచి అయినా సరే ముందుకు సాగుదాం. కానీ ఒక చిన్న మెలికి పెట్టాడండి. నువ్వు ఒకరికి సహాయం చేసేటప్పుడు వారి దగ్గర నుంచి ఏమైనా మళ్ళీ వారి దగ్గర నుంచి ఏదైనా దొరుకుద్దేమో, వారి దగ్గర నుంచి ఏదైనా పొందుకోవచ్చేమో, వారి నుంచి ఏదైనా అంతే కదా. ఇప్పుడు లాభం లేకుండా ఎవరైనా సాయం చేస్తారా చెప్పండి? చేయరు కదా. ఏమైనా దొరుకుద్దని నువ్వు సాయము చేసావా అంతే సంగతిక. మోసం, అదే మోసం, అదే పాపం పట్టుకుంటది, నీకు నిలువు నీడ లేకుండా చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఏదైనా చేస్తే తిరిగి కోరుకోకూడదు, తిరిగి ఎక్స్పెక్ట్ చేయకూడదు, తిరిగి మళ్ళీ నాకది ఇచ్చేయాలి, మళ్ళీ నాకు వచ్చేయాలి, లేదా కంపల్సరీ నాకు వాళ్ళు కృతజ్ఞులై ఉండాలి అనే దౌర్భాగ్యపు దుర్మార్గపు మనస్సు మనకి ఉన్నప్పుడు మోసపోకపోతే ఏమవుతుందండి? కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, గివ్ ఫర్గెట్, that's it. నీ దగ్గర ఉంటే ఇవ్వు, మర్చిపో, తిరిగి ఎక్స్పెక్ట్ చేయకు. యేసయ్య ఏమని చెప్పారు? నీ దగ్గర 2 అంగీలు ఉంటే ఒకటి ఇచ్చే, నీ దగ్గర తినడానికి ఉంటే సగం ఇచ్చే, తిరిగి కోరుకోవద్దు. ఎవరైనా తోడుగా 1 కిలోమీటర్ రమ్మంటే నువ్వు 2 కిలోమీటర్లు వెళ్ళు, అంటే తిరిగి వచ్చేటందుకు కూడా తోడుగా ఉండు, అంతేగాని మధ్యలో వదిలేయకు, తిరిగి కోరుకోకు, తిరిగి ఎక్స్పెక్ట్ చేయకు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటే మనం మాత్రము నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా అనుకుంటూ వెళ్ళిపో దేవుని స్థానాన్ని తీసుకోవడానికి నువ్వెవడవు అసలు? కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి అవకాశం ఇద్దాం, ఆయన సహాయం చేస్తాడు. అనేకులు ఉన్నారు లేవనెత్తడానికి, అనేకులు మనసు మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువ వలె ఉంటుందంట. కాబట్టి ఇతరులకు కూడా సహాయం చేసే అవకాశం ఇద్దామండి. మనమే చేసి, మనమే ఇచ్చేసి, మనమే పేరు కొట్టేద్దామనా, మనమే ఏదైనా ఎక్స్పెక్ట్ ఏదైనా కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎట్టి పరిస్థితుల్లో అటువంటి ఆలోచన మనకు ఉండకుండా చేయగలిగినంత వరకు చేస్తూ, అయ్యో మోసపోయాను, అయ్యో మోసం చేశారని ఏడవకుండా, కేవలము దేవుని యందు విశ్వాసముంచి, ఒకవేళ నిన్నెవరైనా బాధించినా, దూషించినా, ద్వేషించినా అది క్రీస్తు నిమిత్తము మంచి చేయడానికి నేను ప్రయత్నం చేశాను, నేను మంచి చేశానే తప్ప మోసం చేయలేదు, నేను మోసపోయానే తప్ప మోసం చేయలేదు అని కొన్ని మాటలు మనకు మనమే చెప్పుకుంటూ, ధైర్యం చెప్పుకుంటూ ముందుకు సాగిపోదాం. వాక్యం చెబుతున్నట్టుగా వాక్యం ముందు స్థిరముగా ఉందాం. కాబట్టి ఎవ్వరూ మనల్ని మోసం చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. మన కుటుంబం ఎడల బాధ్యత కలిగి ఉండాల్సిన బాధ్యత మనదే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అట్టి కృపల పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను నడిపించి బలపరిచి స్థిరపరచునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, ప్రేమగలైన తండ్రి, ఘనుడా, గొప్పవాడా, స్తోత్రములు. జీవంగల దేవా, స్తోత్రములు. జీవాధిపతి అయిన క్రీస్తునాథుడా, స్తోత్రములు. ఈ సమయమందు ప్రభువా, నీకు బిడ్డలు సూటిగా నాయన వారికి లోతుగా మరి చేరినట్లుగా మీరు నాతోని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడారని నేను అనుకుంటున్నాను ప్రభువా. మరి విన్నవారిలో మార్పు, మారు మనస్సు కలుగజేసి మీ యందు స్థిరముగా ఉండినట్లు వారు నేర్చుకున్న వాటి ప్రకారం జీవించడానికి సహాయము దయచేయమని, పదే పదే వాక్యములో వారు ముందుకు సాగుట కృప చూపించమని యేసునామం పేరిట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day. ఈ వాక్యం మీకు అంగీకారయోగ్యముగాను, ఆశీర్వాదకరముగాను, మేలుకరముగాను ఉన్నట్లయితే మీరు మీ ఇతరులతో, సంఘస్థులతో, స్నేహితులతో పంచుకోండి. God bless you.